బీజేపీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతు సమస్యలను వెంటనే పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ vemulawada భీమేశ్వర గార్డెన్లో బీజేపీ నాయకులు సత్యాగ్రహ దీక్ష చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా బీజేపీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలతో అధికారంలోకి వచ్చి రైతన్నలను, మహిళలను మోసం చేస్తుందని ఆరోపించారు. పది సంవత్సరాల బీఆర్ఎస్ ప్రభుత్వంపై వ్యతిరేకతతోనే కాంగ్రెస్ పార్టీకి అధికారం కట్టబెట్టారని, సీఎం రేవంత్ రెడ్డి సైతం ఇంకా ప్రతిపక్ష హోదాలో ఉన్నట్లు మాట్లాడుతున్నారని, వంద రోజుల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలని, ముఖ్యంగా రైతులకు ఇచ్చిన వాగ్దానాలు తీర్చాలన్నారు. తమ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కిషన్ రెడ్డి నాయకత్వంలో ప్రజా సమస్యలపై ఎప్పుడూ ముందుంటామన్నారు. రైతుల కోసం తాము చేస్తున్న పోరాటంలో ఎంతో మంది నాయకులు, కార్యకర్తలపై కేసులు నమోదు చేసినా వెనకాడే ప్రసక్తే లేదన్నారు. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చకపోతే రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారని పేర్కొన్నారు. సత్యాగ్రహ దీక్షలలో బీజేపీ నియోజకవర్గ ఇన్ఛార్జి మార్తా సత్తయ్య, కిసాన్ మోర్చా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన ఎన్నికల్లో ఇచ్చిన హామీలను వెంటనే, రుణమాఫీ వెంటనే, రైతుకు పదిహేను వేల రూపాయలు ప్రతి రైతుకు అకౌంట్లో, రైతులకు పదిహేను వేల రూపాయలు వెంటనే.
కాంగ్రెస్ పార్టీ మోసపూరిత వాగ్దానాలతో ప్రత్యేకంగా రైతులను, మహిళలు మోసం చేసి అధికారంలోకి వచ్చిన సంగతి మనం చూస్తూ ఉన్నాం. పాపం చూసుకొని బలుపు అనుకుంటా ఉంది ప్రభుత్వం. గత ప్రభుత్వంలో వ్యతిరేకత మీద ఓటేసారు తప్పితే ఈ ప్రభుత్వం వెలుగ వెలుగబెడుతుంది, ఏమో చేస్తానే విశ్వాసంతో ఓటేయాలి. అనేకమైన హామీలు ప్రత్యేకంగా రైతులకు వంద రోజుల లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నారు. ప్యాడీ మీద ఐదు వందలు బోనస్ ఇస్తా అన్నారు. ఏవి లేవు. ఓ పక్కకు మహిళలకు ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చే పరిస్థితి లేదు, రైతు వాగ్దానాలు నెరవేర్చే పరిస్థితి లేదు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో రైతుల కోసం భారతీయ జనతా పార్టీ మొట్టమొదటి కూడా చెప్తా ఉన్నాం. అధికారంలోకి వచ్చినా రాకున్నా కిషన్ రెడ్డి గారి నాయకత్వంలో, బండి సంజయ్ గారి నాయకత్వంలో అనేకమైన రైతు ఉద్యమాలు చేయడం జరిగింది. అనేకమైన కేసులు బీజేపీ కార్యకర్తల మీద రైతుల కోసం. మరి ఇచ్చిన వాగ్దానాలు ఏవైతున్నాయో వెంటనే నెరవేర్చే దిశగా ప్రభుత్వం అమలు చేయకుంటే రాబోయే పార్లమెంట్ ఎన్నికల ఎన్నికలు కూడా ఈ మోసపూరిత ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్తారు. వాళ్ళ ముఖ్యమంత్రి చెప్తున్నారు పద్నాలుగు సీట్లు గెలిస్తే, పద్నాలుగు సీట్లు అసెంబ్లీ గెలిస్తే పార్లమెంట్ గెలిస్తే చెప్తలేరు. ముఖ్యమంత్రి మాటలు పెరిగినాయి. ఆయన ఇంకా ప్రతిపక్షంలో ఉన్నా అనుకుంటా ఉన్నాడు. బాధ్యత బాధ్యత లేకుండా బాధ్యత రహితంగా మాట్లాడే విధానం ఏదైతే ఉన్నదో అది మనందరం ఖండిద్దాం. ఇచ్చిన వాగ్దానాలను వెంటనే కూడా అమలు చేయడం మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. భారత్ మాతాకి జై.